Tirupati జిల్లా డక్కిలి మండలం దగ్గువోలు గ్రామం వద్ద తాళ్లమ్మగుడి పరిసర ప్రాంతాల్లో కోడిపందాలు నిర్వహిస్తుండగా డక్కిలి ఎస్సై శివశంకర్ తన సిబ్బందితో మెరుపుదాడి చేశారు. ఈ దాడిలో నలుగురు వ్యక్తులను, 12 బైకులు, 5,100 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ శివశంకర్ మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ అజయ్ కుమార్, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డక్కిలి మండలం దగ్గువోలు అవుట్కట్స్ లో తాళమ్మ గుడి దగ్గర కోడి పందాలు నిర్వహిస్తున్నారన్న సమాచారం మేరకు నేను నా సిబ్బంది కలిసి రైడ్ చేయగా అక్కడ మాకు స్పాట్ లో ఇద్దరు వ్యక్తులు, 12 మోటార్ సైకిళ్లు, 5,100 రూపాయలు నగదు లభించడం జరిగింది. వారందరిపై గేమింగ్ యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. నేను డక్కిలి మండల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వారందరికీ కూడా గట్టి హెచ్చరిక చేస్తున్నాను. ఎవరైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు అనగా కోడి పందాలు గానీ, పేకాట గానీ, డైమండ్ డబ్బా గానీ, మట్కా గానీ, మరే ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించిన అట్టి వారిపై కఠిన చర్యలు నిర్వహించడం జరుగుతుంది. మరియు వాళ్ళపై రిపీటెడ్ గా చేసే వారిపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి జైలు పంపించడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాను. రానున్న పండుగలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. అంతేగాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించి అట్లయితే మాత్రం నిర్దాక్ష్యంగా, నిర్మోహమాటంగా అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని ఇంకోసారి హెచ్చరిస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.